భారతదేశంలో రైతులు దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక లాంటివారు. కానీ వయసు పెరిగిన తర్వాత వారికి స్థిరమైన ఆదాయం లేక ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఈ సమస్యను దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకమే ప్రధాన్ మంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన. ఈ పథకం ద్వారా చిన్న, సన్నకారు రైతులకు వృద్ధాప్యంలో నెలకు స్థిరమైన పెన్షన్ లభిస్తుంది. ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశ్యం రైతుల భవిష్యత్తును ఆర్థికంగా భద్రంగా చేయడం. పీఎం కిసాన్ మాన్ ధన్ యోజన అంటే ఏమిటి? ఒక స్వచ్ఛంద పెన్షన్ పథకం. ఇందులో రైతులు చిన్న మొత్తంలో నెలనెలా డబ్బు జమ చేస్తారు. అదే మొత్తాన్ని ప్రభుత్వం కూడా జమ చేస్తుంది. రైతు అరవై సంవత్సరాల వయస్సు చేరుకున్న తర్వాత నెలకు మూడు వేలు పెన్షన్ అందుతుంది. అంటే చిన్న పొదుపుతో పెద్ద భద్రత లభిస్తుంది. ఈ పథకం ఎందుకు అవసరం? చాలా మంది రైతులు జీవితాంతం వ్యవసాయంపైనే ఆధారపడతారు. వృద్ధాప్యంలో పని చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు ఆదాయం తగ్గిపోతుంది. అప్పట్లో వైద్యం, ఇంటి ఖర్చులు, కుటుంబ అవసరాలు భారంగా మారతాయి. ఈ పథకం రైతులకు వృద్ధాప్యంలో స్థిర ఆదాయం, కుటుంబానికి ఆర్థిక భరోసా, పొదుపు అలవాటు పెంపకం, భవిష్యత్తుపై నమ్మకం ఇవన్నీ కలిగిస్తుంది. ఎవరు అర్హులు? ఈ పథకంలో చేరాలంటే కొన్ని అర్హతలు ఉండాలి. రైతు వయస్సు పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. తన వద్ద రెండు హెక్టార్లలోపు సాగుభూమి ఉండాలి. రైతు పేరు భూ రికార్డుల్లో ఉండాలి. ఆధార్ కార్డు మరియు బ్యాంక్ ఖాతా తప్పనిసరి. ఇది ముఖ్యంగా చిన్న మరియు సన్నకారు రైతుల కోసం రూపొందించబడింది. రైతుల జీవితాల్లో నిజమైన మార్పు ఎలా తీసుకొస్తోంది ఈ పథకం? గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంది రైతులు తమ జీవితమంతా కష్టపడి పని చేస్తారు. పంటల మీదే జీవితం ఆధారపడి ఉంటుంది. వాతావరణ మార్పులు, మార్కెట్ ధరల ఊగిసలాట, ఖర్చుల పెరుగుదల వంటి సమస్యలతో ఆదాయం ఎప్పుడూ స్థిరంగా ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో వృద్ధాప్యంలో ఆదాయం లేకపోతే జీవితం మరింత కష్టంగా మారుతుంది. పీఎం కిసాన్ మాన్ ధన్ యోజన ఈ సమస్యకు ఒక దీర్ఘకాలిక పరిష్కారం. ఇది రైతులకు పొదుపు అలవాటు నేర్పడమే కాకుండా వృద్ధాప్యంలో స్థిరమైన ఆదాయాన్ని హామీ ఇస్తుంది. చిన్న వయస్సులోనే ఈ స్కీమ్లో చేరితే భవిష్యత్తు గురించి ఆందోళన అవసరం ఉండదు. చిన్న పెట్టుబడి ఎలా పెద్ద భద్రతగా మారుతుంది? ఈ పథకంలోని ముఖ్య ఆకర్షణ ఏమిటంటే నెలకు చాలా తక్కువ మొత్తంతో ప్రారంభించవచ్చు. చాలా మంది రైతులు పెద్ద మొత్తాలు పొదుపు చేయలేరు. కానీ యాభై నుంచి రెండు వందలు మధ్య నెలవారీ చందా అంటే చాలా మందికి సాధ్యమే. ఒక రైతు ఇరవై ఏళ్ల వయస్సులో ఈ స్కీమ్లో చేరితే నెలకు సుమారు డెబ్బై చెల్లిస్తే సరిపోతుంది.
ప్రభుత్వం కూడా అదే మొత్తాన్ని జమ చేస్తుంది. ఇలా సంవత్సరాల పాటు డబ్బు పెరుగుతూ అరవై ఏళ్ల వయస్సు వచ్చినప్పుడు జీవితాంతం నెలకు మూడు వేలు పెన్షన్ లభిస్తుంది. ఈ విధానం రైతుకు ఆర్థిక క్రమశిక్షణను నేర్పుతుంది. చిన్న మొత్తాలు పెద్ద ఫలితాన్ని ఇస్తాయని ఇది చూపిస్తుంది. యువ రైతులకు ఇది ఎందుకు చాలా ఉపయోగకరం? యువ రైతులు సాధారణంగా భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించరు. కానీ చిన్న వయస్సులోనే ఈ స్కీమ్లో చేరితే తక్కువ చందాతో ఎక్కువ ప్రయోజనం పొందవచ్చు. వయస్సు పెరిగే కొద్దీ చందా పెరుగుతుంది. కాబట్టి త్వరగా చేరడం చాలా లాభదాయకం. ఇది యువతకు పొదుపు అలవాటు పెంచుతుంది, భవిష్యత్తు ప్రణాళికపై అవగాహన ఇస్తుంది, కుటుంబ భద్రతను బలపరుస్తుంది, ఆర్థిక బాధ్యత నేర్పుతుంది. యువ రైతులు ఈ పథకాన్ని తమ జీవితంలో ఒక చిన్న కానీ కీలక నిర్ణయంగా చూడాలి. నెలవారీ చందా ఎం రైతు చేరే వయస్సును బట్టి నెలవారీ చందా మారుతుంది. ఉదాహరణకు పద్దెనిమిది ఏళ్ల వయస్సులో చేరితే నెలకు సుమారు యాభై ఐదు రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. నలభై ఏళ్ల వయస్సులో చేరితే నెలకు సుమారు రెండు వందలు వరకు చెల్లించాలి. రైతు ఎంత చందా చెల్లిస్తాడో అదే మొత్తాన్ని ప్రభుత్వం కూడా జమ చేస్తుంది. ఈ విధంగా పెన్షన్ ఫండ్ ఏర్పడుతుంది. పెన్షన్ ఎంత వస్తుంది? రైతు అరవై సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత ప్రతి నెల మూడు వేలు పెన్షన్ అందుతుంది. జీవితాంతం ఈ పెన్షన్ కొనసాగుతుంది. ఇది వృద్ధాప్యంలో చాలా ఉపయోగపడే ఆదాయం. రైతు మరణిస్తే ఏమవుతుంది? పెన్షన్ ప్రారంభమైన తర్వాత రైతు మరణిస్తే భార్యకు లేదా భర్తకు పదిహేను వందలు కుటుంబ పెన్షన్ లభిస్తుంది. పెన్షన్ మొదలయ్యే ముందు రైతు మరణిస్తే భార్య, భర్తకు పథకం కొనసాగించే అవకాశం ఉంటుంది లేదా జమ చేసిన మొత్తాన్ని వడ్డీతో తీసుకోవచ్చు. నామినీ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎలా నమోదు చేసుకోవాలి? ఈ పథకంలో నమోదు కావడం చాలా సులభం. రైతులు సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్ళవచ్చు లేదా ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ ద్వారా నమోదు చేసుకోవచ్చు. కావాల్సిన పత్రాలు: Aadhaar card, bank passbook, mobile number, భూమి వివరాలు. అక్కడ బయోమెట్రిక్ ద్వారా నమోదు పూర్తి చేస్తారు. ఈ పథకం రైతులకు ఎలా ఉపయోగపడుతుంది? ఈ స్కీమ్ వల్ల రైతులు భవిష్యత్తు గురించి ఆందోళన పడాల్సిన అవసరం ఉండదు. చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టి పెద్ద భద్రత పొందవచ్చు. ఇది వృద్ధాప్యంలో ఆర్థిక స్వాతంత్ర్యం ఇస్తుంది, కుటుంబంపై భారం తగ్గిస్తుంది, గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక స్థిరత్వం పెంచుతుంది, పొదుపు అలవాటు పెరుగుతుంది. ప్రభుత్వం రైతులను గౌరవంగా జీవించేందుకు ఈ పథకాన్ని తీసుకొచ్చింది. రైతులు గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయాలు: చందా సమయానికి చెల్లించాలి, బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉండాలి, మొబైల్ నంబర్ మారితే అప్డేట్ చేయాలి, వివరాల్లో మార్పులు ఉంటే వెంటనే కస్క్లో నమోదు చేయాలి. ఇవి పాటిస్తే ఎలాంటి సమస్యలు ఉండవు. ముగింపు: ప్రధాన్ మంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన రైతుల భవిష్యత్తుకు ఒక బలమైన భరోసా.
తక్కువ ఖర్చుతో జీవితాంతం పెన్షన్ పొందే అవకాశం ఈ పథకం ఇస్తుంది. ప్రతి అర్హుడైన రైతు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఈ పథకం ద్వారా వృద్ధాప్యం భయంగా కాకుండా భద్రంగా మారుతుంది.